Pushpa two trailer release కాగా ట్రైలర్ అయితే అదిరిపోయే రేంజ్లో ఉంది. allu arjun అన్న హీరోగా చేస్తున్న pushpa two సినిమా నుండి ట్రైలర్ రిలీజ్ చేయగా ట్రైలర్ ఇలా రిలీజ్ అయిందో లేదో అప్పుడే యూట్యూబ్లో రికార్డుల వేట మొదలుపెట్టింది. allu arjun అన్న లుక్స్ అయితే అదిరిపోయే రేంజ్లో ఉండగా దేవిశ్రీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ట్రైలర్కు స్పెషల్ హైలైట్గా నిలిచింది. ట్రైలర్ మొత్తంలో allu arjun అన్న చెప్పే డైలాగ్స్ థియేటర్లో విజిల్స్ వేయించేలా ఉన్నాయి. ముఖ్యంగా జాతర ఎపిసోడ్ అయితే సినిమాకు మెయిన్ హైలైట్ అంటున్నారు. pushpa two trailer చూస్తుంటే సినిమా రిలీజ్ తరువాత రికార్డుల మొత్తం మోగించటం ఖాయమని తెలుస్తోంది. ఎర్రచందనం సిండికేట్కి కింగులా ఎదిగిన పుష్పరాజ్ ఆ తరువాత తన శత్రువులను ఎలా ఎదుర్కొన్నాడు, తన సిండికేట్ని ఎలా ముందుకు తీసుకువెళ్లాడు అనేది పుష్ప టూలో చూడబోతున్నాము. allu arjun అన్న పుష్ప టూ ట్రైలర్లో ఫుల్ మాస్గా కనిపించారు. ముఖ్యంగా ఫైట్ సీన్స్ అయితే అరాచకం అంతే. allu arjun అన్న హీరోగా చేసిన pushpa two సినిమా కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారు? అలాగే pushpa two trailer మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.